మహాశక్తియాగం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మూడవసారి త్రిశత కోటి మహాశక్తి యాగాన్ని కుంకుమార్చనలో భాగంగా వేలాది మంది భక్తులు ఇప్పటికే ముప్పై ఆరు వేల మంది రిజిస్ట్రేషన్స్ నమోదు చేసుకుని వాళ్ళ ఐడి కార్డ్స్ని పొందడం జరిగింది. రిజిస్ట్రేషన్స్ ద్వారా ఎవరైతే ఈ ఐడి కార్డుని పొందారో వారందరూ కూడా ఎలాగ ఇందులో పాల్గొంటారో అలాగనే రిజిస్ట్రేషన్ కాకపోయినప్పటికీ చాలామంది ఆలస్యంగా ఇక్కడికి వాళ్ళకి కబురు రావడం, వారు ఇక్కడికి రావడం, అడగడం జరుగుతుంది. వాళ్ళందరూ కూడా తప్పకుండా రిజిస్ట్రేషన్ లేదని బాధ వద్దు. మీరు దీక్షా వస్త్రాన్ని అలాగనే శ్రీయంత్రంతో ఉన్నటువంటి అక్షయ పాత్రని శ్రీపీఠంలో పొంది అది ధరించి మీరు వస్తే మిమ్మల్ని ఎవరు ఆపరు. మీకు కూడా అనుమతి ఇవ్వడం జరుగుతుంది. కమిటీ నిర్ణయించి ఆ రకమైనటువంటి సామూహికంగా మీ అందరికీ కూడా అన్ని ఏర్పాట్లు వాళ్ళతో సమానంగానే జరుగుతాయి. ఏ రకమైన ఇబ్బంది లేకుండా మీరు రోజు వచ్చి కుంకుమార్చన నిర్వహించుకుని ఈ వంద కోట్ల కుంకుమార్చనలో భాగంగా మీరు కూడా అమ్మవారి అనుగ్రహాన్ని పొందొచ్చు. మీకు కూడా మహాప్రసాదం అన్నీ ఉచితంగానే ఉంటాయి, ఏ ఇబ్బంది లేదు. కాబట్టి తప్పకుండా మీరందరూ పాల్గొని ఇందులో తరించండి.